రెండు, సమాధానంగా ఉండండి. కుటుంబంలో ఎవరితోనూ, బంధువులతో కానీ, స్నేహితులతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ ఎవరితో కూడా వివాదం పెట్టుకోవద్దు. రెండోది. మూడోది, దేవుణ్ణి ప్రేమించండి ఎక్కువగా. మనుషుల కంటే దేవుణ్ణి ఎక్కువ ప్రేమించండి. దేవుడితో సహవాసం ఎక్కువ చేయండి. సమయం దొరికిన కొలది సెల్ ఫోన్తో కాదు, ఇరుగు పొరుగు వారితో కాదు, కేవలం దేవునితోనే సహవాసం చేయండి. దేవుడు అద్భుతమైన కార్యాలు మన పట్ల చేయగల సమర్థుడు, చేయలేని వాడు కాదు. మన భర్త మీద మనకు నమ్మకం లేకపోవచ్చు, మన పిల్లల మీద మనకు నమ్మకం లేకపోవచ్చు, మన భార్యల మీద మనకు నమ్మకం లేకపోవచ్చు, మన కుటుంబం సభ్యుల మీద మనకు నమ్మకం లేకపోవచ్చు, కానీ దేవుడి మీద మాత్రం పరిపూర్ణ నమ్మకం కలిగి ఉండాలి. హల్లెలూయా. నూట పద్దెనిమిదో కీర్తన ఆరు ఏడు ఎనిమిది వచనాలు మాట్లాడుతున్నాడు, మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించటం మేలు.
మనం దేవుణ్ణి నమ్ముకుంటే మనకి ఎప్పుడు మేలే జరుగుతుంది, కీడైతే జరగలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
మేలు జరగలేని వాడంటూ ఒక్కడు ఒక్క వ్యక్తి కనిపించడు బైబిల్ గ్రంథంలో. అందుకనే అప్పుడప్పుడు ఒక అతను ఇలాగా బైబిల్ పట్టుకొని మాట్లాడుతుంటాడు అనమాట. ఇది పట్టుకున్న వాడు ఈ రోజు వరకు నశించిన వాడు లేడట, రక్షించబడ్డవాడే అన్ని విషయాల్లో కూడా. కనుక మనం పట్టుకున్నది చాలా బలమైన పరిశుద్ధ గ్రంథము. దానిలో ఉన్న దేవుడు అంతకంటే బలమైన వాడు. ఆ బలమైన దేవుని పక్షాన్ని మనం నిలబడి రానున్న కార్యములు ప్రతి ఒక్కటి మనం జయ సంకేతంగా జరిగించుకుంటూ అందరికీ ఒక మాదిరి కావాలని కోరుకుంటున్నాను. ఈ సమయం ముందు మరి అయ్యగారు చాలా రోజుల తర్వాత వచ్చారు, ఇంచుమించు మూడు నెలల కాలం అయిపోయినట్టుంది. మరి కొద్దిపాటి సమయాన్ని పాస్టర్ గారికి ఇద్దాం. చక్కని వాక్యం మనం మాట్లాడతారు, తర్వాత మనం మిగతా పనులు చూసుకుందాం. హల్లెలూయా. పాస్టర్ గారు.
ప్రపంచం చాలా స్పీడ్గా అప్డేట్ అవుతుంది. అన్నీ చాలా తొందర తొందరగా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు మనుషులందరూ. కానీ మనం ఇది ఎలాన్ మస్క్ అని ఒక ఆయన ప్రపంచంలో కుబేరుడు, ప్రపంచంలో నెంబర్ వన్. అతను ఆ సృష్టికర్త యందు పూర్తి ఆధారపడి జీవించేవాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి మనసిచ్చి చూడండి, మనుషులకి మనసిస్తే చాలా ప్రమాదం. దేవునికి మనసిచ్చి చూడు, మనసిచ్చి చూడు, బా మనసంతా నువ్వే అని ఎవరిననాలి? మీరు లేకపోతే నేను ఉండలేనండి అన్న. ఎవరితో? అరే మీరు ఎక్కడికో వెళ్ళిపోతానంటున్నారు. అబ్బా అవన్నీ అబద్ధమా? ఎవరితో ఉండాలి? అది మీరు మీరు చూడండి, ఒకసారి చెక్ చేసి చూడండి. థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు. థియరికల్ నాలెడ్జ్ చదువుకోవడం వేరు, ప్రాక్టికల్ జీవితం వేరు. నిజం అబద్ధమా? పెళ్లి చూడటం వేరు, పెళ్లి చేసుకుని చూడటం వేరు.
తేడా ఉందా లేదా?
ఆనందం మాట్లాడుతుంది.
ఆ, ఆ, ఆ.
చేసుకుంటే కష్టాలు
ఇదే ఎలాంటివన్నీ చెప్పకూడదు. పెళ్ళి అంటే వై చాలా స్వర్గం అనుకుంటున్నారు అందరూ. ఆ, నరకమా?
పెళ్లి.
ఏమీ లేకుండానే నరకం అంటున్నాడు. ఆలు లేదు, సూలు లేదు.
అమ్మా మీరు ఇద్దరే కానీ పర్లేదు, చూడకుండా మాట్లాడి నేను పర్లేదు.
ఆ? ఆలోచించండి. అందరు ఏమ- పెళ్ళి అవని వాళ్ళు ఏమనుకుంటారంటే పే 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 ఎప్పుడు అని అనుకుంటారు. ఆ పెళ్ళి అయిన వాళ్ళు అనుకో అనుకుంటారు.